మహబూబ్ నగర్ జిల్లా డిసిసి కార్యాలయంలో క్రిస్మస్ పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు ఒబేదుల్లా కొత్వాల్, వినోద్ కుమార్, బెక్కిరి అనితాలు తదితరులు కలిసి కేక్ కట్ చేసి మీడియా సెల్ కన్వీనర్ బెనహర్కు తినిపించి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఒబేదుల్లా కొత్వాల్ మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా కన్వీనర్ బెనహర్ ఆధ్వర్యంలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అట్టహాసంగా నిర్వహిస్తూ కుల మతాలకు అతీతంగా ఈ పండుగ వేడుకలు నిర్వహిస్తామని అన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద పండగ క్రిస్మస్ అని, ఈ పండగ మానవ జాతికి ప్రేమను పంచి సమాజ రుగ్మతలకు వ్యతిరేకంగా యేసు ప్రభు పోరాడడాన్ని పేర్కొన్నారు. క్రిస్మస్ పండుగ పట్టణ ప్రజలందరికీ తమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు జిల్లా మాజీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు బెక్కరి అనిత పేర్కొన్నారు.
యావత్ ప్రపంచంలో అతిపెద్ద పండుగైన పండుగ క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ అనేది మానవ జాతికి ప్రేమను పంచి, మనుషులను గౌరవించి, శాంతి నెలకొల్పి, ఈ సమాజంలో రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడిన ఆ యేసు ప్రభువును విస్మరించుకుంటూ ఈ పండుగ జరపడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక ఆనవాయితీగా బెనర్ గారి నాయకత్వంలో దాదాపు 20 ఏళ్ళ నుంచి క్రిస్మస్ ఈవ్ సందర్భంగా పండగల ముందు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపే ఆచారం కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే బెనర్ గారు గతంలో ఓ మాట చెప్పిండ్రు, సార్ రేపు వచ్చే పండుగ క్రిస్మస్ పండుగ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, అధికారంలో ఉన్న పండుగ జరుపుకుంటాం, తప్పకుండా ఈ వేడుకలను ఘనంగా జరుపుకుందాం అని చెప్పి ఒక మాట ఆ రోజు చెప్తే ఈరోజు నన్ను యాదొస్తుంది. ఒక్క ప్రపంచంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా క్రిస్మస్ ఏవును క్రిస్మస్ పండుగను ఏ రోజు జరుపుకున్న దినాలు లేవు. కానీ మేము 20 ఏళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ప్రధానంగా బ్రెన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలకు, అన్ని జాతులకు, అన్ని వర్గాలకు సంబంధించిన పార్టీ. ప్రతి పండుగను, ప్రతి దాన్ని గౌరవించే, ప్రతి మతాన్ని గౌరవించే సంస్కారం మాకుంది. కాబట్టి దాంట్లో భాగంగా క్రిస్మస్ సేవ ఎప్పుడు జరుపుకుంటాం. నేను ఈ సందర్భంగా సమాజాన్ని కోరేది ఒకటే, యేసు గారు చూపించిన బాట, యేసు గారు నడిపించిన విధానము. ప్రధానంగా బైబిల్ అనేది ఈ సమాజానికి ఒక గైడ్ లాంటిది. దాన్ని ఆచరిస్తే సమాజంలో పూర్తిగా సమతుల్యంగా మార్పు వస్తుంది. దాంతోపాటు మనుషుల మధ్య ద్వేషం పోతుంది, ప్రేమను పెంచే కార్యక్రమం నిలబడుతుంది. అన్నిటితో పాటు యుద్ధాలకు వ్యతిరేకంగా శాంతి నెలకొనే కార్యక్రమం ఉంటుందని చెప్పి ఆ బైబిల్ చెప్తుంది. ఆ బైబిల్ అనేది సభ్య సమాజానికి ఒక గైడ్ లాంటిది. ఎవరైనా సరే కులాలకు మతాలకు అతీతంగా ఆ బైబిల్ ఒకసారి చదువుకుంటే తప్పకుండా ఈ సమాజంలో పెద్ద మార్పు తెస్తారని చెప్పి, రుగ్మతల వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి, పేదరికాన్ని పూర్తిస్థాయిలో పారదోలుతామని చెప్పి మనం నమ్ముకుంటాం. నేను ఆ యేసును ప్రార్థిస్తున్నా. ఏ రకంగా అయితే డిసెంబర్ మాసంలో ప్రార్థించే ప్రతి ప్రార్థన కూడా ఆ యేసుగారి సన్నిధిలో అది నిజమవుతుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా ప్రధానంగా ఈ మహబూబ్నగర్ పట్టణానికి సంబంధించి, జిల్లాకు సంబంధించి, రాష్ట్రానికి సంబంధించి పేదరిక నిర్మూలన కావాలి, సమాజంలో ప్రేమ పంచాలి, శాంతిని నెలకొల్పాలి. ప్రధానంగా ఈ పట్టణంలో ఉన్న మనుషుల మధ్య వైషమ్యాలు పోవాలి, ప్రేమను పెంచే విధంగా మనం ప్రార్థించాలని చెప్పి తెలుసుకుంటూ మరోసారి మీ అందరికీ, పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, నా తరఫున, బెనర్ తరఫున, పార్టీ తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుసుకుంటాను.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రిస్మస్ సోదరులకందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రావడానికి ప్రజలందరికీ మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మళ్ళొకసారి పట్టణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
Audio Jungle.